Global thinkers, welcome to global YouTube channel. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు మీ Gundre. ఏపీలో ఎన్నికలు ముగిశాయి, కానీ ఎన్నో ప్రశ్నలు జవాబు లేకుండా మిగిలిపోయాయి. ఎన్నికల్లో గెలుపోటములు సర్వసాధారణం, కానీ వైఎస్సార్సీపీ ఓటమి కనీ ఎరుగనటువంటిది, అంతకంటే ఊహకందనటువంటి ఓటమి. ఈ పరిస్థితికి కారణాలు ఏంటని వెతికితే పెద్ద లిస్టే చెప్పుకోవాలి. మొదటగా అందరూ అనుకున్నట్టే సొంత పార్టీ కార్యకర్తలే కొంప ముంచారని. దీనికి మొదటగా పార్టీ నాయకత్వం బాధ్యత వహించాలి. ఎందుకంటే పార్టీ నాయకత్వం సమైక్యంగా పనిచేయలేదు. దానికి కారణం పార్టీ నాయకత్వానికి మరియు కార్యకర్తల మధ్య ఏర్పడ్డ అఘాతమనే చెప్పాలి. నాయకత్వం సిద్ధమైంది, కానీ కార్యకర్తలను సిద్ధం చేయలేకపోయారు. రెండవది, ప్రతి నియోజకవర్గంలోని ఎమ్మెల్యేలు ఓడిపోవాలి, జగన్ సీఎం కావాలన్నది వాళ్ళ కోరిక. దురదృష్టం ఏమిటంటే ఇది రాష్ట్రమంతా ఒకేలా జరిగింది. అంటే ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఓ నియోజకవర్గానికి పరిమితం కాలేదు. మూడవ పెద్ద కారణం ఎమ్మెల్యేల మధ్య వర్గపోరు. ఈ పరిస్థితి కూడా అన్ని జిల్లాల్లోనూ ఒకే రకంగా ఉండడం ఆశ్చర్యకరం. నాలుగవ కారణం, ఇది ఏ స్థాయికి చేరిందంటే కార్యకర్తల మనోభావాలను తెలుసుకోవాలన్న ప్రయత్నం కూడా చేయకపోవడం ఆశ్చర్యం. రెండు వందల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగుకు ఉన్న తేడా ఎవరికైనా ఇట్టే అర్థమైపోతుంది. ఐదవ కారణం పథకాలపైన గంపెడు ఆశలు పెట్టుకోవడం. పథకాల లబ్ధిదారులు కూడా వ్యవస్థలో ఒక భాగమని గుర్తించకపోవడం, వారి అభిప్రాయాల్ని ఈ పథకాలు మార్చలేవన్న సత్యాన్ని పార్టీ గుర్తించలేకపోవడం అన్నిటికంటే ఆశ్చర్యకరం. ఆరవది, ఆర్థిక స్థితిగతులను పట్టించుకోకపోవడంతో గ్రామస్థాయి మరియు మండల స్థాయి కార్యకర్తలు కానీ నాయకులు కానీ పలు రకాలుగా ఆర్థికంగా నష్టపోవడం జరిగింది. ఏడవది, ప్రతి గ్రామంలో ఒక నాయకునిపై ఆధారపడడం, తద్వారా ఆ నాయకుడి నిరంకుశ ధోరణి మిగతా నాయకులను మరియు ఓటర్లను పార్టీకి దూరం చేసింది. ఎనిమిదవ పెద్ద కారణం ప్రతిపక్షాన్ని సరిగా అంచనా వేయలేకపోవడం. కూటమిగా ఏర్పడితే వారి బలాబలాలు ఏంటి, ఏ రకంగా పెరుగుతాయి, అదే జరిగితే నష్టాన్ని ఏ రకంగా ఎదుర్కోవాలన్న ఆలోచన చేయకపోవడం బాధాకరం. తొమ్మిదవది, అన్నిటికంటే పెద్ద పొరపాటు వాలంటీర్ల రూపంలో జరిగింది. ఇక్కడ పొరపాటు వాలంటీర్లది కాదు. ఈ వ్యవస్థ వచ్చిన తర్వాత నాయకులకు కార్యకర్తలతో అవసరం లేకుండా పోయిందని చెప్పాలి. ఆఖరిది, ఆర్థిక సమీకరణాల్లో ఉన్న శ్రద్ధ పార్టీ నిర్మాణం లేకపో పైన లేకపోవడం ఆశ్చర్యకరం.